నిన్న మా ఆలేరు నియోజకవర్గంలో ఆలేరు మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి గౌరవనీయులు మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హాజరవ్వడమే కాకుండా ఆయనకు నోటికొచ్చిన వ్యాఖ్యానాలు చేసిపోయినారు. కేసీఆర్ గారి గురించి, కేటీఆర్ గారి గురించి, హరీష్ రావు గారి గురించి, కవిత గారి గురించి మాట్లాడారు. ఆ సందర్భాన్ని బట్టే ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పెద్ద పెద్ద కలలు కంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆగమైపోతుంది, బీఆర్ఎస్ పార్టీ బంద్ అయిపోతుంది. ఆయన మాటలు చాలా విచిత్రంగా అనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీని అంతం చేయడం కోమటిరెడ్డి కాదు కదా, ఆయన తాతను ఆయన ఆయన జేజమ్మ తరం కూడా కాదనే మాట స్పష్టంగా చెప్తా ఉన్నాను. వారు బీఆర్ఎస్ పార్టీ గురించి కాదు, ముందు వారి కుటుంబ విషయాల్లో ఉన్న వివాదాలను తెలుసుకోమని చెప్పి నేను వారికి సలహా ఇస్తా ఉన్నాను. ముందు వాటి మీద దృష్టి పెట్టండి, వాటిని పరిష్కరించుకోండి. ముఖ్యంగా వారి పార్టీ కుటుంబ సభ్యుల మధ్యలో ఉన్న విభేదాల్ని కూడా పరిష్కరించుకోమని చెప్తా ఉన్నాను. ఈవెన్ ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా వారి పార్టీ కుటుంబంలో సఖ్యత లేదు, విభేదాలు ఉన్నాయి, వాటిని పరిష్కరించుకునే విషయంలో మీరు దృష్టి పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. నిన్న అనేక మాటలు వాళ్ళు మాట్లాడారు. ప్రభాకర్ రావు గారు అమెరికా పోతే రావద్దు, నువ్వు ఇక్కడే ఉండని చెప్పి ముందుగా హరీష్ రావు పోయి చెప్పొచ్చినారు, తర్వాత కేటీఆర్ గారు పోయి చెప్పొచ్చినారు అనే మాట నిన్న వారు మాట్లాడారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు పోయినారు కదా, మరి ఏమని బతిలాడొచ్చినారు? ఆ రవ ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా పోయి వచ్చినారు. వీరిద్దరు పోయి వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డి గారు ఏమని పోయి కలిసి వచ్చారు, ఏమని మాట్లాడొచ్చారు? అవి తెలిసినప్పుడు ఇవి తెలియదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అని అడుగుతా ఉన్నాను. ఇద్దరు కదా కుమ్మక్కై, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కుమ్మక్కై మరి కవిత గారిని అపనిందల పాలు చేసి జైల్లో పెట్టారు. ఆధారాలు లేవు, ఇప్పటికి కూడా ఆధారాలు చూపించలేకపోయినారు. అనేక బాధలు ఈరోజు ఇక్కడ ఉంటే, ఈ రాష్ట్ర ప్రజలకు అనేక బాధలు ఉంటే అవి విడిచిపెట్టి కేసీఆర్ గారి కుటుంబం మీద, బీఆర్ఎస్ పార్టీ మీద ఏడ్చే అలవాటు వదులుకోవాలని చెప్పి నేను కోమటిరెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీరంటే మాకు అపారమైనటువంటి గౌరవం, కానీ మీరు మాట్లాడుతున్న మాటల్ని బట్టి తప్పనిసరిగా కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని నేను అడగాలనుకుంటున్నాను. గతంలో ఐదు సంవత్సరాలు మీకు పార్లమెంటు సభ్యుడిగా పనిచేసే అవకాశం యాదాద్రి భువనగిరి జిల్లా ఇచ్చింది.
మీరేమిచ్చారు యాదాద్రి భువనగిరి జిల్లాకు అని నేను అడుగుతా ఉన్నాను. ఐదు సంవత్సరాలు మీరు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు మీరు ఈ జిల్లా ప్రజలకు ఏం చేసి పెట్టారని నేను అడుగుతా ఉన్నాను. దీనికి సమాధానం చెప్పగలుగుతారా? అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఒక గౌరవమైన స్థానంలో ఒక మంత్రిగా ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. మీరంటే నేను అపారమైన గౌరవం ఎందుకన్నానంటే, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు అప్పుడు కూడా మంత్రిగా పనిచేసినారు. ఆ సమయంలో తెలంగాణ ఉద్యమానికి నేను కూడా మద్దతు తెలుపుతున్నా అని చెప్పి మీరు దీక్ష పూనినారు. నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లో మీరు దీక్ష పూనితే మీ దీక్షా శిబిరానికి స్వయంగా ఈ gongidi sunitha వచ్చింది, మీ దీక్షా శిబిరంలో పాల్గొన్నది, మీకు మద్దతు చెప్పింది. అప్పటి నుంచి మీరంటే నాకు చాలా గౌరవం. తెలంగాణ గురించి మాట్లాడిన ఏకైక మంత్రి అని చెప్పి నేను గౌరవించినాను. ఆ తర్వాత మునుగోడులో బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఒక మహిళగా నేను మాట్లాడకూడదు ఆ మాట, కానీ మీరు చేసిన పని ఏందండి? ఒక పార్టీలో ఉండి ఆ ఎన్నికల్లో పాల్గొనకుండా, బై ఎలక్షన్స్లో పాల్గొనకుండా అమెరికాలో ఉండి ఎవరికి ఓటేయమని ఫోన్ చేసి చెప్పారు? ఏ పార్టీ అభ్యర్థికి ఫోన్ ఓటేయమని చెప్పారండి? ఇది ఏ ఎంతవరకు ఇది సబబు? నీ తమ్ముడు నీ తమ్ముడు రాజగోపాల్ రెడ్డి గారు ఆ రోజు మునుగోడులో బై ఎలక్షన్స్లో బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తే తమ్ముడిని గెలిపించమని అమెరికా నుంచి ఫోన్ చేసిన చరిత్ర మీది. ఈరోజు కేసీఆర్ గారి గురించి మాట్లాడే, కేటీఆర్ గురించి, హరీష్ రావు గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదనే మాట చెప్తా ఉన్నా. ఈ ఒక్క ఉదాహరణ చాలు మీకు అర్హత లేదు అని చెప్పడానికి. ఇప్పటికి కూడా మేము వినమ్రంగా కొన్ని విషయాలు మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మీరోజు మీరు మంత్రిగా ఉన్నారు, గతంలో ఐదు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. మరి ఈ జిల్లాకు ఇప్పటి వరకు మీరు చేసింది ఏంది, ఏం చేయబోతున్నారు అనేది మా క్లారిటీ ఇవ్వాలా మా జిల్లా తరఫున నేను అడుగుతా ఉన్నాను. తపాష్పల్లి నీళ్ళు తీసుకొస్తా అని చెప్పారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఏమైంది తపాష్పల్లి అని అడుగుతా ఉన్నాను. అది సాధ్యమా అసాధ్యమా తేల్చండి. సాధ్యమైతే ఎప్పటి లోపల చేస్తారో మాకు క్లారిటీ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. గంధమల్ల గంధమల్ల అని చెప్తారు, అసలు గంధమల్ల గురించి ఏ మాత్రమన్నా సబ్జెక్ట్ అవగాహన ఉందా అని అడుగుతా ఉన్నాను. ఇప్పటికి కూడా వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ అని చెప్తారు. అది ఈరోజు గంధమల్ల రిజర్వాయర్ గురించి క్లారిటీ ఏమైనా కావాలంటే నా దగ్గర సబ్జెక్ట్ ఉంది, ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఆ ప్రాంత ప్రజలకు సాగునీరు అందించాలనే సంకల్పం మేమే చేసుకున్నాం, కానీ మాకున్న అనేక కారణాల వల్ల దాన్ని పూర్తి చేయలేకపోయినాం. మీ ద్వారా పూర్తయితే సంతోషిస్తాం. దానికి సంబంధించిన పూర్తి సబ్జెక్ట్ నా దగ్గర ఉంది, ఇవ్వమంటే ఇప్పుడు కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. గంధమల్ల ఒకప్పుడు తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు ఎనిమిది ఆరు టీఎంసీలది ప్రపోజ్ చేసినప్పటికీ దానిపైన ఎలక్ట్రిక్ ట్రాన్స్మిషన్ అంటే చాలా పెద్ద గ్రిడ్ లైన్ వెళ్తుంది, దానివల్ల కింద కట్ట నిర్మాణం చేయడం కుదరదు అన్నప్పుడు దాని కెపాసిటీని తగ్గించి నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది టీఎంసీలకు కుదించినాం. ఆ తర్వాత కూడా భూసేకరణ విషయంలో చాలా ఇబ్బందులు వచ్చినాయి. సరే, పాండమిక్ కారణాల వల్ల కూడా, అప్పుడున్న కరోనా పరిస్థితుల వల్ల కూడా ఎక్కువ బడ్జెట్ కేటాయించలేమని చెప్పి దాన్ని ఎటువంటి కట్టడాలు అంటే ఎటువంటి నిర్మాణాలు పోకుండా, ఒక చెట్టు, ఒక పుట్ట, ఒక బంగ్లా కూడా పోకుండా దాన్ని వన్ పాయింట్ ఫోర్ వన్ టీఎంసీకి కుదించడం జరిగింది. ఇప్పుడు కూడా మీరు మాట్లాడుతుంటే వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ అని చెప్తా ఉంటారు. వన్ పాయింట్ ఫోర్ వన్ టీఎంసీకి కుదించి ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు దీనికి మంజూరీ చేయవలసిందిగా అప్పుడు మేము ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించినాం. ఇప్పటి వరకు దాని గురించి ఒకరోజు చర్చ చేసింది లేదు, కనీసం ఒక రెండు వందల కోట్లు రిలీజ్ చేసింది లేదు. కనీసం మా సలహా తీసుకోండి, ఇప్పటికే మల్లన్న సాగర్లో నీళ్ళు వచ్చినాయి, మరి ప్యాకేజ్ ఫిఫ్టీన్లో గంధమల్ల ఉంటుంది, ప్యాకేజ్ ఫోర్టీన్లో ఉన్న కొండపోచమ్మ సాగర్ పూర్తయిపోయింది. కొండపోచమ్మ సాగర్ ద్వారా గతంలో తుర్కపల్లి, బొమ్మల రామారం, భువనగిరి, బీబీనగర్ మండలాలకు మేము గోదావరి జలాలను అందించినాం. ఈరోజు రెడీగా ఉన్న మల్లన్న సాగర్ ద్వారా మరి ఆ ప్యాకేజ్ ఫిఫ్టీన్ కాలువ ద్వారా గంధమల్ల చెరువు నింపితే చాలు, మేము ఒప్పుకుంటాం, మీరు చేయగలరని మేము ఒప్పుకుంటాం. గంధమల్ల చెరువు నిండితే చాలు తిరుమలగిరి వరకు నీళ్లు పోతాయి. తిరుమలగిరి అంటే సూర్యాపేట జిల్లా, తిరుమలగిరి వరకు నీళ్లు పోతాయి. గంధమల్ల చెరువు అలుగు బారితే చాలు. అదేవిధంగా గంధమల్ల చెరువు మీరు నింపితే పైన ఇంకొక డిస్ట్రిబ్యూటరీ కెనాల్ కూడా నేను దగ్గరుండి ఇంజనీర్లతో సర్వే చేయించి, నేను కూడా సర్వే జరుగుతున్నప్పుడు ఊరు తిరిగి మరి మంజూరు చేయించుకున్నాను. దానికి భూసేకరణ కావాల్సిన డబ్బులు కూడా పన్నెండు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయించి రైతులకు భూసేకరణ డబ్బులు కూడా ఇప్పించడం జరిగింది. దయచేసి కాలువ పనులు కూడా సగం సగం అయినాయి. మీరు గట్టిగా అనుకుంటే నెల రోజుల లోపల అయిపోతుంది. ఎందుకంటే ఆ కాంట్రాక్టర్ కూడా ఎవరో కాదు, బెకమ్ బెకమ్ కంపెనీ వేసింది, అది ఎవరో కాదు, గుత్తా సుఖేందర్ రెడ్డి గారి సుపుత్రుడు గుత్తా అమిత్ రెడ్డి గారే దాని అది కాంట్రాక్టర్. వారితో మాట్లాడి ఒక రెండు హిటాచీలో రెండు జేసీబీలో పెడితే ఆ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ కూడా పూర్తయిపోతుంది. భూసేకరణ కూడా పూర్తి చేసి ఉన్నాం మేము. కాబట్టి దయచేసి వెంటనే ఆ కాలువ నిర్మాణం చేస్తే మీరు గంధమల్ల చెరువు నింపితే చాలు, మిగతా ఆలేరు నియోజకవర్గంలో, తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్న గ్రామాలకి ఈరోజు నీళ్లు వెళ్ళే అవకాశం ఉంది. ఇంకొక మాట కూడా మీకు స్పష్టంగా చెప్తా ఉన్నాను. గతంలో నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా ఆలేరు నియోజకవర్గంలో ఉన్న గుండాల మండలంలో ఇరవై ఒక్క చెరువులు నింపాం.
రెండు వేల పదిహేడు నుంచి కంటిన్యూస్గా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు కంటిన్యూస్గా చెరువులు నింపినాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దానిక నో బడ్జెట్, ఒక రూపాయి బడ్జెట్ అవసరం లేకుండా ఉన్న కాలువల్నే ఉన్న రిజర్వాయర్ ద్వారానే నీళ్లు నింపే అవకాశం ఉన్నప్పటికీ కూడా జిల్లాని పట్టించుకొని మీరు, ఈ జిల్లాని పట్టించుకొని మీరు ఈరోజు దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మీరు మాట్లాడుతుంటే చాలా బాధగా అనిపిస్తుంది. మీ పట్ల గౌరవాన్ని తగ్గించుకోవద్దని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.